మన మల్టీ చాంప్లో ఇవాల్టి స్పెషల్ పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే కరివేపాకు కారంతో టేస్టీ టేస్టీ రైస్. అయితే ఈ lunch box స్పెషల్ కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ కరివేపాకు రైస్ని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో సుమారుగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్స్ వరకు మినపప్పు ఇలా వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఓకే చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి రెండు 1.5 మినిట్ పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కదా, పల్లీలు పప్పులు అన్నీ వేగి మంచి సువాసన వస్తుందండి. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు నువ్వులు ఇలా వేసుకున్నాక వీటిని కూడా లైట్గా జస్ట్ 1 మినిట్ పాటు వేయించుకోండి. మరీ ఎక్కువ అక్కర్లేదండి, నువ్వులంటే చాలా తొందరగా వేగిపోతాయి కాబట్టి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోనే 10 నుండి 12 వరకు ఎండుమిర్చి వేసుకుందాం. వేసుకొని వీటిని కూడా లైట్గా వేపుకుందాం. మరి ఎక్కువ అక్కర్లేదండి, జస్ట్ ఒక 1.5 మినిట్ అలా వేయించుకుంటే, అంటే వేడి సెగ తగిలితే సరిపోతుంది. ఇదిగోండి, 1.5 మినిట్ పాటు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 3 కప్స్ వరకు కరివేపాకు, అంటే బాగా కరివేపాకు కడిగి శుభ్రం చేసుకొని కాసేపు ఆరనివ్వండి, తడి చెమ్మంటూ ఉండకుండా చూసుకోండి. ఓకే, ఈ విధంగా 3 కప్స్ వరకు కరివేపాకుని వేసుకుందాం. కాస్తంత చూసారా, కాస్తంత వరకు చింతపండు. ఓకే, ఇలా వేసుకొని వీటన్నిటిని అంటే కరివేపాకు కాస్త మరమరలాడే వరకు లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, కరివేపాకు అంతా వేగి మరమరలాడుతుంది చూడండి సౌండ్ చూసారా. అలాగే మనం పట్టుకుంటే చూడండి పొడి పొడిగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని దీన్ని అంతటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇదైతే కంప్లీట్గా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి దీన్ని అంతటిని వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇందులోనే టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దీన్ని మరీ ఫైన్గా కాకుండా పల్స్ మీద ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం కోర్స్ కోర్స్గా ఉంటే పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చెప్పాను కదా మరీ ఫైన్ పౌడర్లా అయితే కాకూడదు. ఓకే, ఈ విధంగా కోర్స్ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, పప్పులు పప్పులుగా కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకుంటే మనకి చక్కగా నెల నెల 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఓకే, కాకపోతే ఇలా చల్లారి పొడి అంటే పొడి కొట్టిన వెంటనే జార్లో వేయకుండా కాస్త చల్లార్చుకొని ఒక టైట్ కంటైనర్లో ఉన్న జార్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ని చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో సుమారుగా 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగేసుకొని ఇందులో వేసుకొని జస్ట్ లైట్గా ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకుందాం. చూసారు కదా, 1 మినిట్ పాటు అయితే వేయించుకున్నాం కదా. మరీ ఎక్కువ అయితే వేయించొద్దండి. ఇలా లైట్గా ఉల్లిపాయలు లైట్గా పచ్చిగా ఉన్నామండి, మరీ ఎక్కువ వేయకపోయినా టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు వరకు అన్నం ఓకే వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పొడిని, ఈ పొడిని ఇందులో ఒక టీ స్పూన్ వరకు, ఓకే ఒక టీ స్పూన్, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తక్కువ స్పైసీ తింటారు కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడంత ఉప్పు ఓకే వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇవన్నీ వేసి వేయించుకునేసరికి గుమగుమలాడుతుంది. ఆల్రెడీ మనకి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, కాబట్టి చటుక్కున ఏ కూరగాయలు లేకపోయినా లేకపోతే టైం లేకపోయినా సరే ఈ విధంగా పొడి చేసి పెట్టుకోండి. karivepaku podi ఈ విధంగా చేసి పొడిలో వేసి కలిపి ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలైతే హ్యాపీగా తింటారండి. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఓకే, ఈ విధంగా వేయించేసుకున్నాం కదా, ఇంకా మనం హాట్ హాట్గా లంచ్ బాక్స్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా చిటికల్లో పిల్లలకి lunch box recipe అయిన ఈ కరివేపాకు కారంతో రైస్ని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ ఈజీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.